హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి, ఎప్పుడూ తినే కర్రీస్ తిని తిని బోర్ కొడుతుంది కదా, అప్పుడప్పుడు నోటికి ఏదైనా కమ్మ కమ్మగా కారం కారంగా పుల్ల పుల్లగా ఏదైనా తినాలనిపిస్తే ఈ కమ్మనైన నిమ్మకాయ పచ్చడిని అయితే ఈరోజు మన వీడియోలో చూసేద్దామా. మరి మూడే మూడు నిమ్మకాయలతో అయితే నేను ఈరోజు అయితే పచ్చడి చేయబోతున్నాను. దీంట్లోకి మినపప్పు అయితే తీసుకుని పచ్చడి అయితే చేస్తున్నాను. ఇంటిల్లిపాది సరిపడా పచ్చడి అయితే చూడండి, మూడు నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఈ మూడు నిమ్మకాయలు అయితే ఇప్పుడు కట్ చేసేసి ఇందులో ఉన్న రసాన్ని అయితే తీసుకోవాలి. ఈ మూడు నిమ్మకాయలు ఇంటిల్లిపాది సరిపడా పచ్చడిని అయితే నేను మీకు చూపించబోతున్నాను. ఇందులో ఉన్న రసాన్ని అయితే తీసేస్తున్నాను ఇప్పుడైతే. చూడండి, ఇలా రసం తీసేసిన తర్వాత నేను తీసుకున్న రసం వచ్చేంత అయితే ఉంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టాను. దీంట్లోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. అలాగే స్టవ్ అయితే సిమ్లో అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇందులోకి ఐదు టేబుల్ స్పూన్ మినపగుళ్ళు అయితే వేస్తున్నాను. ఈ మినపగుళ్ళు వేసుకోవడం వల్ల మనం చేసే పచ్చడి సూపర్ టేస్ట్ అనేది వస్తుందండి, చాలా కమ్మగా ఉంటుంది. మినపగుళ్ళు అయితే దోరగా వేయించుకోవాలండి. వేయించేటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలా వేగిన తర్వాత అయితే ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. ఏడెనిమిది ఎండుమిర్చి అయితే వేసాను. మీ స్పైసీకి తగ్గట్టుగా అయితే వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ఆవాలు అయితే వేసి వీటిని అయితే ఫ్రై చేసేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకోవడమే. ఇలా అయితే వేసి పెట్టేశాను. ఇందులో టేస్ట్కి తగిన సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే మిక్సీ పట్టేయాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసుకున్న నిమ్మరసాన్ని అయితే వేసేసుకోవాలి. ఈ నిమ్మరసం వేసేసిన తర్వాత అయితే మరొకసారి అయితే మిక్సీ పట్టేయాలి. చూడండి, ఇలా అయితే మెత్తగా అయితే మిక్సీ పట్టేసాను. ఇప్పుడు దీన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. ఇలా తీసేసుకున్న తర్వాత అయితే ఇందులో తాలింపు అయితే వేసుకోవాలి. తాలింపు వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే మరింత బాగుంటుందండి. ఇప్పుడు అయితే స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టి అందులో ఒక స్పూన్ ఆయిల్ అయితే పోసాను. అలాగే తాలింపు దినుసులు అయితే వేసాను. మినపప్పు, శనగపప్పు, ఆవాలు అయితే వేసాను. ఈ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే వేసాను. ఇది కూడా ఫ్రై చేసేసి పచ్చడిలోకి అయితే వేసేసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు మన నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా కమ్మగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా ఈజీగా అయితే మూడే మూడు నిమ్మకాయలు ఉన్నట్లయితే ఇంటిల్లిపాదికి సరిపడా పచ్చడి అయితే చేసేసుకోవచ్చు. మినపగుళ్ళు అయితే వేసుకుని పచ్చడి అయితే ఏదైనా టిఫిన్లోకైనా రైస్లోకైనా సూపర్ టేస్టీగా అయితే ఉంటుందండి.
తాలింపు దినుసులు వేయించిన తర్వాత అయితే వేసి కలిపేసాను. కలిపిన తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి ఎంత కలర్ఫుల్గా అయితే ఉందో. ఇప్పుడు ఈ పచ్చడిని అయితే ఏడువేడి రైస్లో అయితే వేసుకుని అయితే తినేయడమే. చూడండి నోరు ఓట్లు వేస్తుందండి, ఎప్పుడెప్పుడు తినాలో అనిపిస్తుంది, అంత టేస్టీగా అయితే ఉంటుంది పచ్చడి అయితే. నేనైతే రైస్లోకి అయితే తీసుకున్నాను. ఎలా ఉందో టేస్ట్ చేసి అయితే చెప్తాను. సూపర్ టేస్టీగా అయితే ఉందండి పచ్చడి అయితే. ఏడివేడి రైస్లో మరింత టేస్ట్ అయితే వచ్చింది. ఒకసారి ట్రై చేసి చూసినట్లయితే మీకే తెలుస్తుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.